అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు ఏం కూర వండాలా అని ఆలోచిస్తే ఫ్రిడ్జ్లో నాకు ఒక వంకాయ కనిపించింది. దీంతో మనం పచ్చడి చేద్దామని అనిపించి మధ్యలో కట్ చేసుకుని చుట్టూ నూనె రాసుకుని స్టవ్ మీద పెట్టి ఇలా అయితే కాల్చేసుకున్నానండి. చల్లారిన తర్వాత దాని తోలంతా ఆ నలుపంతా కూడా తీసేసి శుభ్రం చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు కళాయి పెట్టుకొని స్టవ్ మీద కొంచెం నూనె అయితే వేసుకుని అది కొంచెం వేడెక్కిన తర్వాత ఆవాలు, సన్నగా కట్ చేసిన పచ్చిమిరపకాయలు రెండు తీసుకున్నాను. పచ్చిమిరపకాయ ముక్కలు, చిన్న అల్లం ముక్క, పచ్చిశనగపప్పు, కరివేపాకు వేసుకుని బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు వేయించుకున్నానండి. పచ్చిశనగపప్పు అనేది మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. మేమైతే వంకాయ పచ్చడిలో మెయిన్గా పచ్చిశనగపప్పు అయితే వాడతాను నేను. మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే లేదు. అది కొంచెం బ్రౌన్ కలర్లో ఇలా వేగిన తర్వాత ఉల్లిపాయలు కూడా వేసుకుందాము. నేను పెద్ద ఉల్లిపాయ ఒకటి తీసుకున్నాను. ఇది కూడా దోరగా వేయించేసుకుందాము. ఉల్లిపాయలు వేసిన వెంటనే నేను కూరకు సరిపడగా ఉప్పు అయితే ఇప్పుడే వేసేస్తానండి. చిటికెడు పసుపు కూడాను. ఉల్లిపాయలు వేసుకున్న వెంటనే ఆ నూనెలో ఉప్పు వెంటనే వేసేసామంటే ఉల్లిపాయలు కలర్ బాగుంటుందండి, తొందరగాను వేగిపోతాయి, ఆ రుచి కూడా చాలా బాగుంటుంది. నేనైతే అలా చేస్తానండి. ఉల్లిపాయలు వేసేసిన వెంటనే కొంచెం ఉప్పు అయితే వేస్తానన్నమాట. అలా వేయించుకుంటే కూర బాగుంటుంది. ఇలా వేగిపోయిన తర్వాత ఉల్లిపాయలు మనం శుభ్రం చేసుకున్న వంకాయను కూడా వేసేసి బాగా అందులో కలిసేంత వరకు మంట చిన్న మంటలో పెట్టుకుని వేయించుకుంటే బాగుంటుంది. తగినంత కారం వేసేసుకుని అటు ఇటు తిప్పుకుంటూ కలుపుకుంటూ కొంచెంసేపు మూత పెట్టుకుంటూ అలా చేసుకుంటే వంకాయ పచ్చడి రెడీ అయిపోతుందండి. వంకాయ పచ్చడి తెలియదని కాదు, చాలామంది చేసుకుంటారండి. మేమైతే వంకాయ పచ్చడి ఇలా చేస్తాము అని నేను ఈ వీడియో చేస్తున్నానండి. ఇలా కానీ మీకు నచ్చితే ఒకసారి ట్రై చేసి చూడండి. మా వంకాయ పచ్చడి తయారీ ఇలా ఉంటుందన్నమాట. ఉంటానండి మరి.